నూట పంతొమ్మిది డెబ్బై మూడో వచనమ్మా.
నీ చేతులు నన్ను నిర్మించి
నీ చేతులు నన్ను నిర్మించి నాకు రూపు ఏర్పరిచెను,
నాకు రూపు ఏర్పరచెను. నేను నీ ఆజ్ఞలను నెరవేర్చుకున్నట్లు
నేను నీ ఆజ్ఞలను నెరవేర్చుకున్నట్లు నాకు బుద్ధి దయచేయము.
నాకు బుద్ధి
అదే కీర్తన ముప్పై నాలుగో వచనం ఒకటి ఉంటుంది.
నీ ధర్మశాస్త్రమును అనుసరించి
నీ ధర్మశాస్త్రమును అనుసరించుటకు నాకు బుద్ధి దయచేయము, అప్పుడు నా పూర్ణ హృదయంతో నేను దాని ప్రకారము నడుచుకొందును.
నాకు బుద్ధి దయచేయుము. అప్పుడు నా పూర్ణ హృదయంతో నేను దాని ప్రకారం నడుచుకొందును.
హల్లెలూయా, హల్లెలూయా. మరి దేవుడు అడుగుతున్నాడు ఈ కీర్తనాకారుడు ఏమనంటే, నాకు బుద్ధి దయచేయము. ఎలాగా? నేను నీ ఆజ్ఞలను నేర్చుకోవడానికి, దాన్ని అనుసరించడానికి. మొదటగా మనం దేవుడి ఆజ్ఞలను నేర్చుకోవాలి, తర్వాత దాన్ని అనుసరించాలి. దానికి కావాల్సింది బుద్ధి. బుద్ధి దయచేయమంటున్నాడంటే ఈ కీర్తనాకారుడికి కూడా బుద్ధి కొదువుగానున్నది. మనకి కూడా బుద్ధి లేదు అంటే మీరు బాధపడతారు. బుద్ధి నిజంగా కొదువుగానే ఉన్నది. హల్లెలూయా. కాబట్టి ఆ బుద్ధి ఎలా నేర్చుకోవాలి, ఆ బుద్ధిని ఎలా సంపాదించుకోవాలి అనేది నేర్చుకుందాం. లాస్ట్ టైం కూడా నేను ఇదే వచనం చెప్పాను, అయితే డిఫరెంట్ అది. కొలస్సీలు రెండు మూడులో బుద్ధి జ్ఞానములు సర్వ సంపదలు ఆయన యందే గుప్తములై ఉన్నవి. ఇంకా యెషయా ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదిలో ఉంటుంది, జనులు సైన్యములకు అధిపతి యెహోవా చేత దానిని నేర్చుకొందురు. హల్లెలూయా. ఆశ్చర్యమైన ఆలోచనకర్తయు అధిక బుద్ధియు అనుగ్రహించువాడు ఆయనే. కాబట్టి దేవుడే ఈ బుద్ధిని దయచేస్తాడు. ఎవరికైనా సరే, కీర్తనాకారుడికి అవనండి, మనకు అవనండి, అందరికీ దయచేస్తాడు. కాకపోతే దాన్ని ఎలా సంపాదించుకోవాలి, ఆ బుద్ధి సంపాదించుకోవడం వల్ల మనకు వచ్చే లాభం ఏంటి, మనం సమాజంలో ఎలా ఆశీర్వదించబడతాం అనేది ఒక్క ఏడు వచనాలు, ఏడు రెఫరెన్స్లు ఉన్నాయండి. దాంట్లో కొన్ని యాడ్ అవుతాయి కూడా. కాబట్టి ఒకసారి త్వర త్వరగా చదువుకుందాం. హల్లెలూయా. సామెతలు నాలుగు ఏడులో ఒక వచనం ఉంటుందండి. జ్ఞానము సంపాదించుకొనుటే జ్ఞానమునకు ముఖ్యాంశము, నీ సంపాదన అంతయు ఇచ్చి బుద్ధి సంపాదించుకొనుము. హల్లెలూయా. నీ సంపాదన అంతా ఇచ్చి బుద్ధి సంపాదించుకోవాలి అంటున్నాడు. అంటే ఎంత సంపాదించుకున్నా సరే బుద్ధి కంటే అది తక్కువే. ఎంత కోటేశ్వరుడైనా ఆడు బుద్ధి లేనోడే. కాబట్టి ఈ సంపాదన అంతా కూడా ఇచ్చి నువ్వు బుద్ధి సంపాదించుకో అని చెప్తున్నాడు. యేసుప్రభు వారిని కూడా ఒక పరిసయ్యుడు అడుగుతాడు, నేను పరలోకానికి వెళ్ళాలంటే నాకు కావాల్సిన అర్హత ఏంటంటే నీకున్నదంతా అమ్మేసి నన్ను వెంబడించు అంటాడు. అతను మిక్కిలి ధనవంతుడు కాబట్టి అతను వెంబడించలేదు. కాబట్టి నీ సంపాదన అంతా వెచ్చించి ఇచ్చి బుద్ధి సంపాదించుకోవాలి.
కానీ మన సంపాదన హెచ్చించి కొంత బంగారం కొంటుంటాం, మన సంపాదన హెచ్చించి మనం ఒక ఇల్లు కొనుక్కుంటాం, పొలం కొనుక్కుంటాం. ఎందుకంటే ఇది సంపాదన కంటే ఎక్కువ. ఇవన్నీ కూడా హెచ్చించి బుద్ధి సంపాదించుకోమని దేవాది చెప్తున్నాడు దేవుడు. అంటే బంగారం కంటే కూడా ఎక్కువ బుద్ధి. మరి ఈరోజు బంగారం రోజు రోజుకి పెరిగిపోతుంది కదా, కొని మరి దాచుకుంటే ఆ బంగారం ఎప్పటికైనా ఉపయోగపడుతుందని మనమైతే అనుకోవచ్చు. కానీ దేవాది దేవుడు చెప్తున్నాడు, నీవు ఈ బుద్ధిని సంపాదించుకుంటే నువ్వు ఒక తులం రెండు తులాలు కాదు, టన్నులు టన్నులు బంగారం నీకు వస్తుంది అని దేవాది దేవుడు ఆశీర్వదిస్తున్నాడు. హల్లెలూయా. మరి టన్నుల బంగారం ఎలా సంపాదించుకోవాలో చూద్దామండి. హల్లెలూయా, హల్లెలూయా. అది కూడా మేలిమి బంగారం. లూకా పదిహేను ఏడు, బుద్ధి వస్తే మనకు వచ్చే ఆశీర్వాదాలు ఏడు అన్నాం కదా. మొదటిది, బుద్ధి వచ్చినప్పుడు వాడు నా తండ్రి యొద్ద ఎంతోమంది కూలివాండ్రకు అన్నము సమృద్ధిగా ఉన్నది, నేనైతే అక్కడ ఇక్కడ ఆకలితో చచ్చిపోవచ్చున్నాను అని చెప్తున్నాడు. ఇది అందరికీ తెలిసిన స్టోరీయే. వాడు అంటున్నాడు, బుద్ధి వచ్చింది అప్పుడు. ఎప్పుడు తప్పు చేసి తప్పిపోయి దేవుడు ఆ తండ్రి దగ్గర ఉన్న సంపాదన అంతా ఖర్చు చేసిన తర్వాత అతనికి బుద్ధి వచ్చింది. అప్పుడు అంటున్నాడు ఏమని,
నా తండ్రి యొద్ద ఎంత
నీ నా తండ్రి యొద్ద ఎంతో కూలి వాండ్రకు అన్నము సమృద్ధిగా ఉన్నది, టన్నుల కొద్దీ అన్నం ఉంది అక్కడ, కానీ నేనైతే ఆకలితో చచ్చిపోతున్నాను.
నేనైతే ఇక్కడ
తర్వాత వచ్చిన నేను లేచి నా తండ్రి యొద్దకు వెళ్ళి, తండ్రి నేను పరలోకమునకు విరోధముగాను నీ ఎదుట పాపము చేశాను అని చెప్తున్నాడు. హల్లెలూయా. ఇక్కడ మనకి భూత వర్తమాన భవిష్యత్ కాలాలు ఉన్నాయి. వర్తమానం ఏంటంటే నేను ఆకలితో ఇక్కడ చచ్చిపోతున్నాను అని చెప్తున్నాడు. ఆకలితో చచ్చిపోతున్నాను. మరి వర్తమాన కాలం ఏంటంటే నా తండ్రి యొద్ద టన్నుల కొద్దీ ఆహారం ఉన్నది. మరి భవిష్యత్తు ఏంటంటే నేను లేచి తండ్రి యొద్దకు వెళ్ళేదను. కాబట్టి ఇతని పరిస్థితి, ఇతని స్థితి తెలుసుకున్నాడు అతను. అతను తెలుసుకొని నా తండ్రి యొద్దకు వెళ్తే నాకు సమృద్ధిమైన ఆహారం దొరుకుతుందని అతను అనుకుని లేచి తండ్రి యొద్దకు వెళ్ళాడు. మొదటిది తండ్రి యొద్దకు నడిపిస్తుంది. హల్లెలూయా. రెండో ఆశీర్వాదం అండి, మత్తయి ఏడు ఇరవై నాలుగు, నా మాటలు విని వాటి చెప్పున చేయు ప్రతివాడును బండ మీద ఇల్లు కట్టుకున్న బుద్ధిమంతుణ్ణి పోలి ఉంటాడు అని చెప్తున్నాడు. దేవుడి దగ్గరికి వెళ్ళాడు అతను, తండ్రి ఇంటికి వెళ్ళాడు. మరి తండ్రి ఇంటికి వెళ్ళేటప్పుడు తండ్రి చెప్పే మాటలు వింటున్నాడు, విని బుద్ధిమంతుడయ్యాడు. కాబట్టి బండ మీద, క్రీస్తనే బండ మీద ఇల్లు కట్టుకున్నాడు. కాబట్టి అది వర్షం రాని, తుఫాను రాని, వరదలు రాని చెక్కు చెదరదు. హల్లెలూయా. మరలా అటువంటి తప్పు చేస్తాడా?
చేయడు. స్థిరమైన మనసు దొరుకుతుంది, స్థిరమైన నిర్ణయం. నేను లేచి తండ్రి యొద్దకు వెళ్తున్నాను కాబట్టి అక్కడ ఇల్లు కట్టుకున్నాడు. ఆయన మాటలు విని స్థిరమైన నివాసం, ఇంకా ఆ పాపము వైపు చూడడు, ఆ పాపము వైపు మరలిపోడు. హల్లెలూయా, హల్లెలూయా. మూడోదండి, సామెతలు ఇరవై ఎనిమిది ఏడు, ఉపదేశమును అంగీకరించు కుమారుడు బుద్ధిమంతుడు. మొదటగా తండ్రి ఇంటికి వెళ్ళాడు, రెండోదిగా ఇతనే సొంతంగా ఇల్లు కట్టుకున్నాడు. క్రీస్తు అనే బండ మీద స్థిరమైన నివాసము ఏర్పాటు చేసుకున్నాడు. మూడోదిగా దేవుడు చెప్పే మాటలు వింటూ ఉన్నాడు. దేవుడు చెప్పే మాటలు వినడం వలన మరి నో ఇదే కీర్తన తొంభై మూడో వచనంలో ఒకటి ఉంటుంది, నీ ఉపదేశమును నీవు నన్ను బ్రతికించితివి, నీ ఉపదేశము వలన నేను బ్రతికాను, నువ్వు నన్ను బ్రతికిస్తున్నావు, నీ ఉపదేశం వల్లే నేను బ్రతుకుతూ ఉన్నాను అని చెప్తున్నాడు. అలాగనే సామెతలు మూడు ఒకటి రెండు వచనాల్లో ఉంటుంది, రెండో వచనం సరిపోద్ది మనకి. దీర్ఘాయువును ఎలా బ్రతికిస్తున్నాడు? దీర్ఘాయువును సుఖజీవంతో గడుపు సంవత్సరములను శాంతిని నీకు కలుగు చేస్తానన్నాడు. మామూలుగా బ్రతికివ్వట్లేదు, నీకు దీర్ఘాయుష్ ఇస్తున్నాడు, ఆరోగ్యం ఇస్తున్నాడు, శాంతి సమాధానం అనుగ్రహించి దేవుడు ఉపదేశాన్ని అంగీకరిస్తే బ్రతికిస్తూ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. నాలుగో వచనం అండి, నూట అదే సామెతలు పదిహేను ఐదులో నాలుగో ఆశీర్వాదం, గద్దింపునకు లోబడు వాడు బుద్ధిమంతుడగును. మనకు కావాల్సిందే తీసుకుంటాను అనమాట. గద్దింపుకు లోబడువాడు బుద్ధిమంతుడవుతాడు. దేవుని గద్దింపుకు లోబడాలి. లోబడితే వాళ్ళు బుద్ధిమంతుడు అవుతారు. కాకపోతే ఇది కొంచెం కష్టమైంది. ఇవన్నీ చేయగలమేమో కానీ దేవుని గద్దింపుకు లోబడలేము. లోబడనొల్లని ప్రజలని దేవుడే చెప్తున్నాడు. ఎవ్వరు కూడా లోబడలేము, ఎందుకంటే అది చాలా కష్టమైన పని. హల్లెలూయా. సామెతలు ఒకటి ఇరవై మూడులో ఒక వచనం ఉంటుందండి, నా గద్దింపు విని తిరుగుడి ఆలకించుడి, నా ఆత్మను మీ మీద కుమ్మరించెదను, నా ఉపదేశమును మీకు తెలిపెదను. హల్లెలూయా. నా గద్దింపు విని నా వైపు తిరగండి, నేను నీకు ఉపదేశిస్తానంటున్నాడు. ఇది అంత ఆషామాషి కాదు. గద్దింపు వినాలి అంటే మరి ఈ రోజుల్లో తండ్రి గద్దిస్తే కుమారుడు వింటలేదు, భర్త గద్దిస్తే భార్య వింటలేదు, మరి సేవకుడు గద్దిస్తే సంఘస్థులు వింటలేదు, అలాగనే మరి టీచర్లు కూడా గద్దిస్తే చిన్నపిల్లలు వింటలేదు. అలాంటి పరిస్థితిలో మనం బ్రతుకుతున్నాం. మరి మీ పరిస్థితి ఏంటో మాకైతే తెలియదు, కానీ మేము చదువుకున్న రోజుల్లో టీచర్లు కొడుతుంటే మరి చెదగొట్టేసేవారు. అలాగే ఇలా కాదు, కొడితే ఇలా చేయి పెట్టమని శుభ్రంగా తట్టులోచి ఇలా కొట్టేవారు. అది కూడా చాలక ఇలా కూడా తిప్పి కొట్టారు. నేనైతే అలాంటి దెబ్బలు తిన్నాను. మరి నాకు తెలిసిన మా పెద్దలు కొంతమంది తిని ఉంటారు, మీరు ఎవరో తిని ఉండరు. కాబట్టి దేవుడు గద్దిస్తే ఆ గద్దింపుకు లోబడాలి. సంఘానికి, కుటుంబానికి, బిడ్డలకి అందరికీ కూడా గద్దింపు అవసరమే. యోబు ఐదు పదిహేడులో ఒక వచనం ఉంటుందండి, దేవుడు గద్దించు మనుష్యుడు ధన్యుడు. దేవుడు కానీ నిజంగా మిమ్మల్ని గద్దిస్తే, నన్ను గద్దిస్తే నేను గద్ది నేను ధన్యుణ్ణి అంటున్నాడు. ఇప్పుడు మీరు అనొచ్చు, నేను కూడా అనొచ్చు, దేవుడు గద్దిస్తే అంటామండి, మీరెవరండి? పెద్దలు మీరు గద్దిస్తే ఎలాగా, సేవకులు గద్దిస్తే ఎలాగా, తల్లిదండ్రులు గద్దిస్తే ఎలాగా, టీచర్లు గద్దిస్తే ఎలాగ అంటారు. దేవుడు డైరెక్ట్గా ఎప్పుడూ ఎవరిని గద్దించడు. మీకు నేను ఈ చెప్పిన సాధనాలే మిమ్మల్ని గద్దిస్తాయి. పెద్దల ద్వారా గద్దిస్తాడు, తల్లిదండ్రుల ద్వారా గద్దిస్తాడు, సంఘ సేవకుల ద్వారా గద్దిస్తాడు, అలాగే టీచర్ల ద్వారా గద్దిస్తాడు, తన వాక్యం ద్వారా గద్దిస్తాడు. కానీ డైరెక్ట్గా మీతో గద్దించడు. హల్లెలూయా, హల్లెలూయా. మరి కీర్తనలో నూట నలభై ఒకటో ఐదులో వచనం ఉంటుందండి, నీతిమంతులు నన్ను కొట్టుట నాకు ఉపకారము, వారు నన్ను గద్దించుట నాకు తైలాభిషేకము, నేను అట్టి అభిషేకము ఎలా తోసివేస్తాను. దేవుడు గద్దిస్తే అది అభిషేకం. మొదట్లో చదువుకున్నాం కదా, దేవుడు గద్దించడం వల్ల ఆ తైలాభిషేకం చేస్తానని, నీకు ఉపదేశం చేస్తానని కూడా చెప్పాడు కదా. అలాగనే దేవుడు గద్దిస్తే ఆ నీతిమంతుడు నన్ను కొట్టుట ఉపకారము, వారు నన్ను గద్దించుట తైలాభిషేకం. అంత దేవుడే చెప్తున్నాడు డైరెక్ట్గా, నీకు అభిషేకిస్తాను అని చెప్తున్నాడు. కాబట్టి మరి ఆ అభిషే మొదటగా దేవుని గద్దింపుకు లోబడితే ఆయన ఆ గద్దింపుకు లోబడడం వల్ల తైలాభిషేకం చేస్తానంటున్నాడు. రెండోదిగా నీకు ఉపదేశం చేస్తాను అంటున్నాడు. ఉపదేశం అంటే నీతోనూ నాతోనూ మాట్లాడతాను అంటున్నాడు. బిడ్డా, నువ్వు ఈ రూట్లో వెళ్తున్నావు, ఇది తప్పు, ఈ పని చేస్తున్నావు తప్పు, ఇలా వెళ్ళకు, ఇలా మాట్లాడకు, ఇలా చూడకు అని దేవాది దేవుడు నిన్ను రూట్లో పెట్టడానికి ట్రై చేస్తాడు. గద్దించి ఆ మాటకు నువ్వు లేబడితే తైలాభిషేకం చేసి నీతో ప్రతిదినము ప్రతిదినము మాట్లాడతాను, ఉపదేశం చేస్తాను అంటున్నాడు. మనకిద్దరు బిడ్డలు ఉన్నారనుకోండి, ఇద్దరు బిడ్డలు పెద్ద బిడ్డనికి మనకి ఏది చెప్తే అది వింటాడు. అవసరమై కోప్పడినా, ఒకవేళ ఒకటి కొట్టినా సరే అతను మన మాట వింటాడు. రెండో వాడిని ఏమన్నా అన్నావు అనుకో, ఇలా ఎర్రబడి చూస్తాడు చూస్తాడు ఆయన్ని గద్దిస్తే మన పరువు ఎక్కడ పోతుందని మనం మాట్లాడు. కానీ ఇద్దరికే అవసరం వచ్చినప్పుడు ఒకటి అడిగారు అనుకో, నాకు కావాలని ఎవరికి ఇస్తారు మీరు?
మొదటి కుమారుడికి ఇస్తాడు. దేవాది దేవుడు కూడా అదే ఇస్తాడు. దేవుడు గద్దింపుకు వినబడి నిలబడితే, లోబడితే ఖచ్చితంగా మీరు ఏది అడుగుతారో అది ఇస్తాడు. అంటే ఈ గద్దింపు వలన మూడు ఆశీర్వాదాలు మనం పొందుకున్నాం. హల్లెలూయా. ఒకటేంటంటే దేవుని గద్దింపు వల్ల తైలాభిషేకం చేస్తానంటున్నాడు. రెండోదిగా నీతో అనునిత్యము మాట్లాడి నీకు మార్గ మార్గాన్ని చూపిస్తానంటున్నాడు. మూడోదిగా నీవు ఏది అడిగితే అది ఇస్తాను అని చెప్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఒక్కసారి నీవు గద్దింపుకు లోబడాలి. హల్లెలూయా. మరి దేవుని గద్దించినప్పుడు ఆయన మాట వినకుండా తిరగబడినోళ్ళు, విన్నోళ్ళు ఉంటారు. వారి పరిస్థితి ఏంటనేది సామెతలు ఒకటి ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది వచనాలు ఉంటాయి. ఎక్కడ అవసరం అక్కడ చదువుతాం, మీరైతే ఇంటి దగ్గర చదువుకోండి. గద్దింపు లోబడకపోతే అని చెప్తున్నాడు. నేను గద్దింపుకు లోబడకపోతే మీకు అపాయం కలిగినప్పుడు నేను నవ్వెదను, మీకు భయము వచ్చినప్పుడు నేను అపహాస్యం చేస్తానని చెప్తున్నాడు. హల్లెలూయా. అలాగనే మీకు కష్టమును దుఃఖమును ప్రాప్తించినప్పుడు నేను అపహాస్యం చేస్తాను అంటున్నాడు. నన్ను గూర్చి మీరు మొర్ర పెడతారు కానీ నేను ప్రత్యుత్తరం ఇవ్వను. నన్ను శ్రద్ధగా వెతికెదరు కానీ దొరకను, కనపడకుండా అంటున్నాడు. హల్లెలూయా. కాబట్టి గద్దింపుకు లోబడదాం. హల్లెలూయా. గద్దింపులో ఇంకొక రెండు ఆశీర్వాదాలు ఉన్నాయండి. సామెతలు పదమూడు పద్దెనిమిది. శిక్షను ఉపేక్షించు వానికి అవమాన దరిద్రతలు ప్రాప్తించును, గద్దింపును లక్ష్య పెట్టువాడు ఘనతనొందుతాడు. ఈ మూడు ఆశీర్వాదాలే కాకుండా నాలుగో ఆశీర్వాదం మీకు ఘనతనిస్తానంటున్నాడు. సమాజంలో మీ పరువును నిలబెడతానంటున్నాడు. ఏ వ్యక్తి మిమ్మల్ని అవమానపరచడు అంటున్నాడు. కాబట్టి దేవుడు గద్దింపుకు లోబడాలి. హల్లెలూయా. ఎందుకంటే దావీదు తప్పు చేసినప్పుడు నాతాను ప్రవక్త అతని దగ్గరికి వచ్చి డైరెక్ట్గా చెప్తాడు, నువ్వు ఎలా అయ్యి ఆయన చెప్పే స్టోరీ అంతా అన్నప్పుడు దావీదు అంటాడు, నిజమే, వాడు నిశ్చయముగా మరణానికి పాత్రుడే అంటున్నాడు. శిక్షకు పాత్రుడే, మరణానికి పాత్రుడే అని చెప్తాడు. చెప్పేటప్పుడు నాతాను అంటాడు, వాడు నువ్వే అని చెప్తాడు. మహారాజు అంత ధైర్యంగా చెప్పాడు, ప్రాణానికి తెగించి చెప్పాడు. మహారాజుతో మాట్లాడడం అంటే మాటలు కాదు కదా, అవసరమైతే అక్కడికక్కడ చంపేయగలడు. అయినా సరే ధైర్యంగా చెప్పాడు కాబట్టి దావీదు నిర్ఘాంతపోయాడు. వెంటనే నేల మట్టుకు సాగిలపడి నేను తప్పు చేశాను నా అంటాడు. ఇంకా కాదు, చాలా మాటలు అంటాడు అతను నాతాను. నువ్వు బ్రతికినంత కాలం నీకు యుద్ధాలే ఉంటాయి, నీవు చూడకుండా చాటును తప్పు చేసావు, కానీ నీ బిడ్డ కళ్ళెదుటే తప్పు చేస్తాడు. ఇంకా అన్ని ఎన్ని మాటలన్నా సరే నోరెత్తి మాట్లాడు, గద్దింపుకు లోబడతాడు. కాబట్టి ఈరోజు ఆయన ఘనత పొందాడు. ఎక్కడైనా నేను నిలబడిని, ఎవరు నిలబడిని, ప్రపంచమంతా కూడా ఏ సేవకులైనా సరే దావీదు లేకుండా వాక్యాన్ని కంప్లీట్ చేయలేరు. హల్లెలూయా. అంత ఘనత వచ్చింది. ఎందుకు? లోబడ్డాడు కాబట్టి. అదే లోబడని సౌలు పరిస్థితి మీకు తెలుసు. దావీదు సౌలు వారిద్దరిని కంపేర్ చేస్తే సౌలు చేసిన పాపానికంటే దావీదు చేసిన పాపము చాలా పెద్దది. అయినా సరే దేవుడు ఎందుకు క్షమించాడంటే యాభై ఒకటో కీర్తన ముప్పై రెండో కీర్తనలో ఆయన ఏడ్చిన ఏడుపు మరి అంతా ఇంత కాదు. నా దోషము పోవునట్లు నన్ను బాగుగా కడుగు, నా పాపము పోవునట్లు నన్ను పవిత్రపరచు. హల్లెలూయా. నేను అపవిత్రుడగునట్లు ఇస్సోపుతో నన్ను కడుగు, హిమము కంటే తెల్లగా చేయమంటున్నాడు. హల్లెలూయా. నీ నా పాపములకు విముఖుడము కమ్ము, నా దోషములన్నిటినీ తుడిచివేయి, నా యందు శుద్ధ హృదయము కలుగజేయి, నా అంతరంగములో స్థిరమైన మనసు నాకు అనుగ్రహించు, నీ సన్నిధి నుండి నన్ను త్రోసివేయకము, నీ రక్షణానందము నాకు కలిగించని. ఎంత ఏడ్చాడండి, పరుపులు పరుపులు తేలిపోయేలా ఏడ్చాడు. కాబట్టి దేవాది దేవుడు అతని రాజ్యాన్ని ఇచ్చాడు, అతని కుటుంబాన్ని దీవించాడు. మరి సౌలు చేసిన పాపానికి సౌలు సమూయేలు వెళ్ళి అడుగుతాడు సౌలుతో, నీవు యెహోవా ఆజ్ఞను విసర్జించితివి కనుక ఇశ్రాయేలీల మీద రాజుగా ఉండకుండా యెహోవా నిన్ను విసర్జించినని మాట అంటే మాటని వెళ్ళిపోతుంటే అతను పట్టుకుని ఇలా లాగుతాడు, ఆ దుప్పటి తిరిగిపోతుంది. అయినా సరే సౌలు అంటాడు, నేను పాపం చేసి తిని, అంటే ఒకటో సమయాలు పదిహేను ముప్పైలో ఉంటుంది, అయినను నేను పాపం చేశాను నిజమే, అయినా సరే నా జనుల ఎదుట, పెద్దల ఎదుట, ఇశ్రాయేలీల ఎదుట నన్ను ఘనపరచుటకు నువ్వు నాతో రన్నాను. నేను తప్పు చేశాను, అయినా సరే వీళ్ళందరి ఎదుట నన్ను అవమానపరచుకో, నన్ను ఘనపరచడానికి నువ్వు రా అంటున్నాడు. ఎంత ఘోరం అండి. అందుకనే సౌలు కుటుంబము అలా పతనావస్థకి వెళ్ళిపోయింది, ఘనపరచలేదు, హీనపరచబడ్డాడు. హల్లెలూయా. మరి ఐదో వచనం అండి, ఐదో ఆశీర్వాదం ఎందులోని గద్దింపులోని తీతుకు ఒకటి పద్నాలుగు, విశ్వాస విషయమున స్వస్థలగు నిమిత్తము వారిని కఠినముగా గద్దింపుము. హల్లెలూయా. మన విశ్వాస జీవితానికి పాపం అంటుకుంటుంది, అది పోవాలి అంటే ఒకవేళ మన పవిత్ర జీవితం అపవిత్రం అయిపోతుంది, అది పోవాలంటే గద్దింపుతో కూడిన వాక్యము కావాలి. హల్లెలూయా. ఏం చెప్తున్నాడు? విశ్వాస జీవితమున స్వస్థలగు నిమిత్తము వారిని కఠినముగా గద్దించమంటున్నాడు. మామూలుగా కాదు, కఠినముగా. ఒక చోటనైతే చాటును కాదు, మరి బహిరంగంగానే గద్దించమని చెప్తున్నాడు. ఆ రెఫరెన్స్ అయితే నాకు తెలీదు, గుర్తులేదు, చెప్తాడు అలా. కాబట్టి గద్దించాలి. అలాంటి గద్దింపు వాక్యము మనకి కావాలి. అప్పుడే మనం సరి చేయబడతాం. అదృష్టవశాత్తు మనకి గద్దించే వాక్యము ప్రతి పునరుద్ధాన దినంలోను మీటింగ్లోనూ దొరుకుతూనే ఉన్నది. కొన్ని సంఘాల్లో ఆ గద్దించే వాక్యం అయితే దొరకట్లేదు, దురదృష్టవంతులు. హల్లెలూయా. కాబట్టి గద్దింపుకు లోబడితే ఆయన ఆత్మను కుమ్మరిస్తానంటున్నాడు, నీతో పదే పదే మాట్లాడతానంటున్నాడు, నీకు ఏది అడిగినా సరే ఇస్తానంటున్నాడు. గద్దింపు లోబడితే నీకు ఘనత ఇస్తానంటున్నాడు.
గద్దింపుకు లోబడితే విశ్వాస జీవితానికి స్వస్థతను అనుగ్రహిస్తాను. ఇది చాలా ఇంపార్టెంట్. అటువంటి స్వస్థత మనకి కలగాలి. మరి ఆ నాలుగు ఆశీర్వాదాలు ఇందాక బుద్ధి గురించి చెప్పుకున్నాం. నాలుగు ఆశీర్వాదం ఏంటో చెప్పగలరా? గద్దింపు అనేది కరెక్టే. హల్లెలూయా. మరి ఐదో ఆశీర్వాదం చెప్దాం. అంటే మళ్ళీ మొదటికి వచ్చాం అనమాట. మన సామెతలు పదిహేను ఇరవై నాలుగు ఐదో ఆశీర్వాదం, కిందనున్న పాతాళమును తప్పించుకొనవలనని బుద్ధిమంతుడు పరమునకు పోవు మార్గమున నడుచును నడుచుకొనును. హల్లెలూయా. బుద్ధిగానుంటే ఈ కలోకంలో పాతాళంలోకి వెళ్లకుండా పరలోకం వైపు చూస్తావు. పరలోకం మార్గం ఎక్కడుంది, ఏంటుంది, దానికి కావాల్సిన ఏర్పాట్లు ఏంటని సిద్ధపాటు చేసుకుంటావు అని చెప్తున్నాడు. అటువంటి బుద్ధి కావాలి. హల్లెలూయా. మరి ఆరో ఆశీర్వాదం అండి బుద్ధి గురించి దానియేలు ఒకటి పన్నెండులో ఉంటుంది. బుద్ధిమంతులైతే ఆకాశమండలంలోని జ్యోతులను పోలిన వారే ప్రకాశించెదరు, నీతి మార్గమును అనుసరించి నడుచుకొనున్నట్లు ఎవరు అనేకులను త్రిప్పుదురో వారు నక్షత్రములే నిరంతరము. హల్లెలూయా, హల్లెలూయా. నిజమే కదండి, బుద్ధిమంతులైతే ఆకాశంలోని జ్యోతుల వలె ఉంటున్నారు అంటున్నారు. మనం అందరం జ్యోతులమే. ఎందుకంటే ఆ చీకటిలో బ్రతుకుతున్న ప్రజలందరికీ కూడా మనం అందరం జ్యోతులలాగే కనపడుతున్నాం. ఏంటి ఇంత పేదరికంలో ఉండి వీళ్ళు ఎంత చక్కగా బట్టలు వేసుకుంటున్నారు, ఇంత హ్యాపీగా బ్రతుకుతున్నారు, ఏంటి కారణం అని ప్రతి ఒక్కరూ అనుకుంటున్నారు. కారణం మీరు బుద్ధిమంతులు కాబట్టి, దేవాది దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నాడు కాబట్టి ఆకాశంలో జ్యోతుల వలె నక్షత్రముల వలె మీరు వెలుగుతూ ఉన్నారు. హల్లెలూయా. మరి చివరిది ఏడో ఆశీర్వాదం అండి, మత్తయి ఇరవై ఐదు పది, సిద్ధపడి ఉన్నవారు అతనితో కూడా పెండ్లి విందుకు లోపలికి పోవుదురు. హల్లెలూయా. ఎవరండి వాళ్ళు లోపలికి వెళ్ళిన వాళ్ళు? బుద్ధి గలకండి. నిజంగా మీరు సిద్ధపడతారు. బుద్ధి ఉంటే సిద్ధపడి దేవుని, దేవాది దేవుడు లోపలికి వెళ్ళేటప్పుడు ఆయన మనల్ని కూడా లోపలికి తీసుకెళ్తారు. లోపలికంటే ఎక్కడికండి? పరలోకానికి వెళ్తాం. పరలోకంలో ఏముంటుంది? వీధి వీధుల్లో కూడా బంగారం ఉంటుంది. మొదట్లో మాట్లాడుకున్నాం టన్నులు టన్నులు కొద్దీ బంగారం దేవుడు మీకు ఇస్తాడు అని. కానీ ఇప్పుడు చెప్తున్నాం, దేవుడు చెప్తున్నాడు మీరు సిద్ధపడి దేవాది దేవుడు మరి ఆయన రాకడకు వచ్చేటప్పుడు బుద్ధి కలిగి ఉండి సిద్ధపడితే టన్నులు టన్నులు బంగారం గోడలతోటి నడి బంగారం మీద నడిచేలా ఏది చూసినా ఏది పట్టుకున్నా వజ్ర వైడూర్యాలతో ఉంటుంది. కాబట్టి టన్నులు టన్నులు బంగారం మీకు ఇస్తానని చెప్తున్నాడు. కావాలా?
అటువంటి బంగారం కావాలా? ఈ తులం కోసం ఆశింతారా? ఈ తులం కోసం మీరు భర్తతో గొడవ పెట్టుకుని కోపమించి ఆ బంగారం కొనుక్కుంటారా? రోజు రోజుకి పెరిగిపోతుంది. ఈ నేను ఎప్పుడో చెప్పాను కొనమని, నువ్వు కొనలేదు, చూసావా ఈరోజు లక్ష అయిపోతుంది, రేపు రెండు అవుతుంది అని గొడవ పెట్టుకుంటే అంటే నీ సంపదనంతటిని ఇచ్చి ఆ దేవాది దేవుడు ఇచ్చే బంగారపు పరలోకాన్ని పొందుకుందాం. అటువంటి మరి కృప దేవుడు మీకు నాకు అనుగ్రహించిన గాక. ఆమేన్. హల్లెలూయా.